Tirupati జిల్లా సూళ్లూరుపేటలోని ఆర్టీసీ డిపోను జోనల్ చైర్మన్ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి ఆకస్మిక తనిఖీ చేసి ఆర్టీసీ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆర్టీసీ పరిసర ప్రాంతాలలో అపరిశుభ్రంగా ఉన్న ఆర్వో వాటర్ ప్లాంట్, ఆర్టీసీ కార్మికుల రెస్టేరియా భోజనశాలల్లో అపరిశుభ్రతతో పాటు వసతులు లేకపోవడంతో ఆయన అసహనం వ్యక్తం చేశారు. కార్మికుల రెస్టేరియాలో రేకులకు సీలింగ్ ఊడిపోయినా పట్టించుకోపోవడం చాలా దురదృష్టకరమని సురేష్ రెడ్డి అన్నారు. ఇక్కడ పనులు చేస్తున్న కాంట్రాక్టర్తో ఆయన మాట్లాడి డిపో ఇంత దుస్థితిలో ఉన్నా ఎందుకు పట్టించుకోవడం లేదని, మీరు చేయలేకపోతే వేరే కాంట్రాక్టర్కు పనులు అప్పజేస్తామని జోనల్ చైర్మన్ సురేష్ రెడ్డి ఫోన్లో ఆయనను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ఆరని విజయభాస్కర్ రెడ్డి, తాటిపర్తి ఆదినారాయణ రెడ్డి, తన్నీరు శేషగిరిరావు, బెజవాడ విజయమ్మ, సూరిబాబు, సాగర్ తదితరులు పాల్గొన్నారు.
బోర్డు డైరెక్టర్ మాట్లాడేది ఏంది? వరస్ట్గా ఉన్నాయి టాయిలెట్స్ కానీ కింద క్లీనింగ్ కానీ, అసలు మనుషులు రావట్లేదంట. మీకు ఇష్టం లేదా ఏంది చేయడం, సర్వీస్ చేయడం? లేదు, ఇవాళ ఒక్కరే వచ్చారంట, అంతకుముందు ముగ్గురు వచ్చేవాళ్ళు. అసలు ఏది సరిగ్గా లేదు, మొత్తం అంతా గలీజ్గా ఉంది ఇక్కడ. నేనే కాదు, ప్రెస్ అంతా ఉంది. మీరు ఎక్కడో తిరుపతిలో చేరి ఎవరినో పెట్టి సరిగ్గా చేయకపోతే ఆ కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేయమని చెప్పాలి కదా మేము కూడా.
వీడియో తీసుకోరా చెప్తా.
ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇక్కడ? ఇప్పుడు మొన్న లేటెస్ట్ వచ్చిందా, మీకే వచ్చిందా? మరి వచ్చినప్పుడు ఇదే చూడండి. ఎప్పటి నుంచి మీది?
అన్న నమస్తే.
కానీ అంత గలీజ్గా ఉంది వెనకంతా. మరి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏమో స్వచ్ఛ భారత్ అంటున్నాడు, అంతా మురికి కూపంగా తయారైంది ఇది. ఈ సిస్టమే మార్చాలి వీళ్ళు. ఎక్కడో వాళ్ళు ఉంటున్నారు, వాళ్ళు కంట్రోల్ కావట్లేదు.
ఈ లోకల్ వాళ్ళు.
ఆంధ్రప్రదేశ్ రోడ్డు ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ డైరెక్టర్గా ఈరోజు నాయుడుపేట, సూళ్లూరుపేట ఈ బస్ డిపోల్లో ఉన్న వాస్తవ పరిస్థితులు ఇవన్నీ తెలుసుకొని ఈ యొక్క కార్మికులకు ఉన్నటువంటి సమస్యలు, అదే రకంగా ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు కల్పించడం కోసంగా నేను ఈ పర్యటనలో రావడం జరిగింది. అయితే ప్రధానంగా ఆర్టీసీ గత ప్రభుత్వంలో ప్రభుత్వంలో కలిపామని చెప్పేసి మనం పాలాభిషేకం చేసుకున్నాం తప్ప కార్మికులకు కానీ ప్రజలకు కానీ ఆర్టీసీకి కానీ ఏ రకమైనటువంటి మేలు జరగలేదు. ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసుకొని మమ అనిపించారే కానీ కొత్త బస్సులు కొనుగోలు చేయడంలో కానీ, రోడ్లు రిపేర్ చేయడంలో కానీ, లేదా డిపోల్లో మెరుగైనటువంటి ప్రయాణికుల సౌకర్యాలు కల్పించడంలో కానీ ఘోరంగా వైఫల్యం చెందడం జరిగింది. దాని కారణం చేత ఈ రోజున ఆర్టీసీకి దుస్థితి వచ్చింది.
ఆర్టీసీలో ఉన్నటువంటి బస్సులు రోడ్లు సరిగా లేని కారణం చేత చాలా అవి మెకానికల్ ప్రాబ్లమ్స్తో కూడా అవి తొందరగానే కండెమ్ అయినటువంటి పరిస్థితులు కూడా మేము చూసాం. అదే రకంగా కార్మికులకు కూడా చాలా మందికి బ్యాక్ పెయిన్స్ కానివ్వండి, వాళ్ళకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు కూడా చాలా ఎక్కువైనాయి. ఇవన్నీ గత ప్రభుత్వం ప్రభు ప్రభుత్వంలో కలిపిన తర్వాత దాని గురించి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుపోవడం వల్ల వచ్చిన నష్టం. రెండవది, ఒకప్పుడు ఆర్టీసీ స్వతంత్ర సంస్థగా ఉన్నప్పుడు కార్మికులకి ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తే మూర్తిగా పూర్తిగా వాళ్ళకి వైద్య సహాయం అందేది, మొత్తం ఖర్చు అంతా కూడా ఆర్టీసీ భరించేది. ఇవాళ ఆ పరిస్థితి లేదు. ఆర్టీసీలో ఉన్నటువంటి పని భారం కారణం చేత, పని ఒత్తిడి కారణం చేత కార్మికులకి అనేక రకాలైనటువంటి కిడ్నీ, లివర్ కానివ్వండి, లేదా డయాలసిస్ ప్రాబ్లమ్స్, లేకపోతే బ్యాక్ పెయిన్, ఆపరేషన్స్, ఇట్లా చాలా రకాల సమస్యలతో ఇవాళ చాలా మంది సిక్ అవుతున్నారు. మామూలు ప్రభుత్వ ఉద్యోగస్తులు మిగతా డిపార్ట్మెంట్లకి ఆర్టీసీ డిపార్ట్మెంట్కి చాలా తేడా ఉంది. అందుకోసమే మేము బోర్డు చైర్మన్స్గా ఎన్నికైన తర్వాత ప్రభుత్వంతో కూడా ఈ విషయం దీన్ని ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారు అపారమైనటువంటి అనుభవం ఉంది కాబట్టి ఈ ప్రభుత్వంలో ఆర్టీసీ కార్మికులకు ప్రత్యేకమైనటువంటి వైద్య సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. దానికి కావలసినటువంటి సానుకూలంగా వాళ్ళు కూడా స్పందిస్తున్నారు. త్వరలో ఆ యొక్క జీవోలు కూడా వస్తాయని నేను అనుకుంటున్నాను. రెండోది, అరియర్స్ అంతా కూడా ఉండిపోయినాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఎండి గారు కానీ చైర్మన్ కానీ కార్మికులకు ఇవ్వాల్సిన బకాయిలు పెండింగ్లో ఉండకూడదని దఫాదఫా ఇచ్చేస్తున్నారు. ఇక చివరిగా కొద్దిగా ఉంది, అది కూడా ఈ నెలాఖరు లోపల క్లియర్ చేస్తామని ఎండి గారు కూడా తెలియజేయడం జరిగింది. నైట్ హాల్ట్ పనిచేసేటువంటి ఉద్యోగస్తులకి గతంలో మనం అలవెన్స్లు ఉండేటువంటి అవి కూడా ఆ ప్రభుత్వం తీసేసింది. దాన్ని ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి ఆ యొక్క వేతనాలని పునరుద్ధరించడం జరిగింది. ఇలా కార్మికులకు సంబంధించినటువంటి సమస్యలు ఒకవైపు ఉన్నాయి, వాళ్ళ ప్రమోషన్స్ మొత్తం ఆగిపోయి ఉన్నాయి. ఎందుకంటే ఆర్టీసీ ఎంప్లాయీస్ అనేటువంటిది కండక్టర్లు, అదే రకంగా డ్రైవర్లు, స్టాఫ్ వీళ్ళందరూ కలిసి కష్టపడితేనే ఆర్టీసీ సవ్యంగా ఉంటుంది. అదే రకంగా మనకు షార్ ఉంది, షార్ నుంచి డైరెక్ట్గా బెంగళూరుకి మనం బస్సు సౌకర్యాలు మెరుగుపరుచుకోవాలా. రూరల్ ఏరియాలో కూడా పల్లె వెలుగు బస్సులు కూడా కావాలనేటువంటిది మన యొక్క ప్రయాణికుల యొక్క కోరిక. గతంలో ఎంతో వెలుగు వెందినటువంటి సూళ్లూరుపేట ఇటీవల కాలంలో కొన్ని ఆరోపణలతో కూడా సతమతం అవుతుంది. నేను కూడా చూశాను. అది మంచి పద్ధతి కాదు. ఆర్టీసీ అనేటువంటిది నలభై వేల మంది కార్మికులతో రిటైర్ అయిన ఎంప్లాయీస్తో కలిపితే ఒక లక్ష కుటుంబాలు దీంట్లో పనిచేస్తుంటాయి.
ఏషియాలోనే అతిపెద్ద సంస్థ ఇది, క్రమశిక్షణ కలిగినటువంటి దానికి మారుపేరు. అలాంటి దగ్గరలో మనం ఈ రకమైన ఆరోపణలు రావడం మంచిది కాదు. ఎవరైనా సరే అలాంటి పొరపాట్లు జరిగితే ఖచ్చితంగా ఆర్టీసీలో చాలా క్రమశిక్షణ చర్యలు ఉంటాయి. ఎందుకంటే ఆర్టీసీలో ఒక రూపాయి మిస్ అయినా సరే కలెక్షన్ చేసేటప్పుడు ప్రయాణికులు ఇచ్చినటువంటి టికెట్లు లేకపోయినా సరే కండక్టర్లు కానీ వాళ్ళ చర్య తీసుకునేటువంటి ఆనవాయితీ ఉంది. దీంట్లో చాలా డిసిప్లిన్డ్గా ఉంటుంది ఆర్గనైజేషన్. కాబట్టి ఆ రకంగా ఇక్కడ ఇటీవల కాలంలో విజిలెన్స్ ఎంక్వైరీలు కూడా జరిగినాయని చెప్పేసి నాకు తెలిసింది. నేను విజిలెన్స్ రిపోర్ట్ కూడా తెప్పించుకుంటాను. సూళ్లూరుపేట, నాయుడుపేట కలిపి సూళ్లూరుపేట డిఎం కిందకే వస్తుంది కాబట్టి ఇక్కడ ప్రయాణికులకు మెరుగైన వసతి సౌకర్యాలు కల్పించాలా, ఖచ్చితంగా పారిశుధ్యం మెరుగుపడాలా, మంచినీటి సౌకర్యం లేదు. ఆ రకంగా పెచ్చులుడిపోతున్నటువంటి ఆర్టీసీ డిపో నాయుడుపేటను చూడడం జరిగింది. ఇక్కడ కూడా పరిసరాలు పరిశుభ్రత సరిగ్గా లేదు. ఎవరైతే కాంట్రాక్టర్స్ ఉన్నారో వాళ్ళపైన గట్టి చర్యలు తీసుకోవాలా, మెరుగైనటువంటి ప్రయాణికులకు సౌకర్యాలు కల్పించాలా. ఆ దిశగా నేను ఆర్ఎం కూడా ఇప్పుడే తెలియజేయడం జరిగింది. డిఎం గారికి కూడా ఇక్కడ తిరిగిన తర్వాత దీన్నంతా ఒక నోట్ తయారు చేసి మన ఎండి గారికి అందరికి కూడా ఇస్తాను. కాబట్టి రాబోయే రోజుల్లో ఆర్టీసీకి సంబంధించి మరింత మీరు పారదర్శకంగా మెరుగైనటువంటి వసతులతో మంచి ఆ ప్రయాణికులకు సౌకర్యాలు కల్పిస్తారని చెప్పేసి నేను కోరుతున్నాను.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి JEE topper programme. N I T లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.